నాయనా అలా జలపాతానికి అలా చెత్త వెళ్తా ఉన్నారు. ఆనాడు చెత్తి గారికి సముద్రుడు పారిపోతున్నాడు. గంగాలే ఎక్కడ అలా మాయమైపోతులోకి చిన్న బాబు గారి ఇంట్లోకి బాబు గారిలో తాళం చేసి అది చేసి జలపాల పరుగులు తాదియా నేను అది వీటులు ఉండే వద్దపోతాను, నేను అది వీటులు ఉండే వద్దపోతానయ్యా. అలా వాది వీటులు ఉండే అలా వద్దు వచ్చి ఏమయ్యా అది విష్ట, నేను ఎలపాచేదానికెళ్ళా, నేను శుద్ధి చేసుకొచ్చా, నా మెల్లో తాడి కట్టవయ్యా అని అది చేస్తానుంటే ఆనాడు భగవంతుడు అన్నాడు, అమ్మా నువ్వు చూస్తే 7 తాళి పడుకున్నావు, నేను చూస్తే 7 తాళి కింద ఉన్నాను. అమ్మా వాది చెప్పి వంగవేనాయమ్మ తాడు తాడు నే వంగవేనాయమ్మ తాడు తాడు. అలా ఎప్పుడైతే వాది విష్ణుడు అన్నారు ఆనాడు ఎవరగారు వారు చెప్పి అలా వంగి పడుతున్నారు. భగవంతుడు అరు ఎండి పెట్టు మీది ఎంత కొట్టాడు పైన మీద పక్కనే కొట్టాడు. అయ్యో పైన మీద పక్కనే కొట్టాడు. రేపు కూడా దక్కిన గుడు చేసాడమ్మా. అలా బొగ్గుని వారి చెప్తుని అలా బుడు చేసాడంట. ఆది చెత్తి బూడు తగిన కాడ నాలుగు వాటాలు వేసాడు. తొలి పోగులోని ప్రాణం పోతాడంట.
ప్రాణం పోసాడంట.
రెండో పోగులోని బ్రహ్మ భార్య అంట, సరస్వతీదేవంట, శంకరుడి భార్య అంట, పార్వతీదేవంట, ఆది విష్ణుడి భార్య ఒక లక్ష్మీదేవంట.
సరస్వతీదేవి, పార్వతీదేవంట, లక్ష్మీదేవంటని,
నాలుగో పోగులోని అరిచేతిలో పోసుకుని ఆడమంది కళ్ళు కావడం కూడా ఉండకూడదని ఊరూరికి నోకాలమ్మ తల్లి, ఒక పోలేరమ్మ తల్లని అలా పాలగలేరు అమ్మా.
ఉండలేదని, తలని, తలని.
అంటే నాయన ఇప్పుడు దాకా చెప్పబోయేది ద్వాపాయుగం, త్రేతాయుగం, జరగబోయేది కలియాగం అంట. కలియాగంలో ముళ్ళందరూ కూడా ఒక యజ్ఞం పెట్టారంట. ఆ యజ్ఞంలోకి ఎవరు రాలేదండి? ఆనాడు తిరుమతులు ముగ్గురు రాలేదంట. ఆనాడు బ్రహ్మదేవుడు భక్తులు అన్నారు, బ్రహ్మ గొప్ప అన్నారు, శంకరుడు భక్తులు, ఆది విష్ణుడు భక్తులు. అంటే నా దేవుడు గొప్ప. అలా వాతాబందలు పడుతున్నారు. అరికల్లో మూడో నేత్రం గలవాడు బుగ్గుమారి తన మునేశ్వరుడు అన్నాడు. ఎవయ్యా నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప, నాకు ఒక అరగంట ఇయ్యి, నేను చూసొస్తా అన్నాడు. గోవిందో. ఆనాడు బుగ్గుమారుసు ఎలా కొండాలే దాటేరా కొలివెళ్ళే.